వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మరియు ఇతర సిబ్బందిపై జరిగిన దాడిని ఖండిస్తున్నట్లు ఎంప్లాయీస్ జేఏసీ మరియు టీఎన్జీఓ అధ్యక్షులు మారం జగదీశ్వర్ తెలిపారు. ఇటీవల జరిగిన దాడికి నిరసనగా టీఎన్జీఓ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎంప్లాయీస్ జేఏసీ మరియు జిల్లా ఎంప్లాయీస్ జేఏసీ మరియు టీఎన్జీఓ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన విరమ సమయంలో భారీ నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యంలో మాట్లాడడానికి ప్రతి పౌరుడికి హక్కు ఉంటుందని, కానీ ప్రభుత్వ విధులు నిర్వహించడానికి వెళ్లిన వికారాబాద్ జిల్లా కలెక్టర్ మరియు ఇతర ఉద్యోగులపై దాడులు చేయాల్సిన అవసరం ఏమి వచ్చిందని ప్రశ్నించారు.
వాళ్ళ సమస్యలు తెలుసుకుందామని పోతే అక్కడున్న వారు రైతుల ముసుగులో కొందరిని తయారు చేసేసి రెచ్చగొట్టి ఇలా కలెక్టర్తో సహా అటెండర్ రాగా ఇలా దాడి చేయడం నిజంగా యావత్ ఉద్యోగులుగా ఇలా ఖండిస్తున్నాం. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ పథకాలను తీసుకుపోతాం. మరి ఆ పథకాల భాగంగా మా విధి విధానాల్లో ఉన్న మా అధికారుల మీద దాడి చేస్తే పీడీ యాక్ట్ పెట్టి మళ్ళీ ఇటువంటి దాడిని చేయకుండా చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మరి ఇటువంటి రాజకీయ పరమైన కొందరు కావాలని ఇలా చేస్తే రాజకీయ నాయకులు ప్రజల పక్షాన ఉన్నాం. మరి అల్లరి ముక్కల ప్రజల వాళ్ళు తెలియవలసిన అవసరం మాకున్నది. కానీ అక్కడ ప్రజలే అని చెప్పుకుంటూ మరి మేము ఉద్యోగులను దాడిని కూడా కనీసం ఖండించలేని పరిస్థితిలో ఇలా రాజకీయ నాయకులు ఉన్నారు. మేము అడుగుతున్నాం, గత ప్రభుత్వాలైనా అంతకున్న ముందున్న ప్రభుత్వాలైనా ల్యాండ్ యాక్విజిషన్ చేసేసి ఇలా ప్రాజెక్టులు కడితే పెద్ద పెద్ద రోడ్లు తీసేసి ఇలా చాలా పెద్ద విశాలమైన రోడ్లు కట్టినప్పుడు చాలామంది అక్కడ భూములు కూడా కోల్పోయిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. కానీ అట్లా చేయలేదే. మరి వాళ్ళు చేసినప్పుడు నిరసన తెలియవలసిన అవసరం ఉన్నది. నిరసన ఎలాగుంటుంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. మీరు ప్రతిపక్షాలు ఉన్నారు తీసుకెళ్ళండి. మరి మీరున్నప్పుడు ఒకలాగా ఇంకోరు ఉన్నప్పుడు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రతిదీ రాజకీయ కోణంగా చూసి ఇలా ఉద్యోగులపై దాడిని చేయడం నిజంగా చాలా బాధ. ఇది ప్రజాస్వామ్యం మీద దాడి. ఇలా ఒక ప్రజాస్వామ్యంగా ఇలా మేము ఉద్యోగులుగా ఉన్నాం. మరి ప్రభుత్వం తీసుకొచ్చిన అన్నింటినీ మరి ప్రజలకు తీసుకుపోయే క్రమంలో ఇంత ఘోరమైన చర్యని ఇలా యావత్తు జేఏసీ ఖండిస్తుంది. గతంలో కూడా చాలామంది ఉద్యోగులపైన ఇవాళ చూస్తున్నాం, కులగణన చేసిన మా అధికారులను కూడా ఇంటికి రానియకుండా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉందో అది ఇన్ఫర్మేషన్ ఇవ్వమని ప్రభుత్వం చెప్తుంది. మరి మీరు ఇవ్వకుండాని రెచ్చగొట్టడం, మా పోలీసు వాళ్ళను మీరు ఖబర్దారు మా ప్రభుత్వం వస్తే మీ సంగతి చూస్తా అనడం, అందరి ఇలా అంత ఒక తహసీల్దార్ని కాల్చినా కూడా దాన్ని దాన్ని సమర్థించే రోజులు ఇలా వచ్చినాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులారా, మీరు భయపడకండి. మన ప్రభుత్వ ఉద్యోగులు అందరం ఐఏఎస్ నుంచి వెళ్ళి కింద అంగన్వాడీ టీచర్ రాక, అటెండర్ రాక అందరూ కలిసికట్టుగా ఉండి వీళ్ళ చేసే చర్యలను అందరం ఖండిస్తాం. మీరు రాజకీయ పరమైన చర్యలు తీసుకుంటే తీసుకోండి, కానీ మా ఉద్యోగుల జోలికి వస్తే ఊకుండేది లేదు. పది లక్షల మా ఉద్యోగుల కుటుంబాలు ఇలా మీకు ఒక గుణపాఠం చెప్తానని మేము తెలియజేస్తున్నాం.